ఇటువంటి వ్యక్తుల్ని దూరంగా ఉంచే ప్రయత్నంలోనే నేను రేపు ఆ ఎలక్షన్ క్యాంపెయిన్లోనే కాదు, రాష్ట్రం అంతా కూడా ఈ డ్రగ్ కేసు ఏమైంది అని who killed బాబాయ్ లాగా అప్పుడు తేలిపోయింది. ఇప్పుడు who killed బాబాయ్, who got drugs into AP అనేది ఒక ప్రధాన ప్రశ్నగా ఈ రోజు నుంచి ప్రజలందరూ కూడా ప్రశ్నించాలి. ఆ కేసు ఏమైంది అని చెప్పి సిబిఐని ప్రశ్నించాలి, రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ఎవడు తీసుకొచ్చాడు, ఎందుకు తీసుకొచ్చాడు, గతంలో ఏమి ఇన్వాయిస్లు వచ్చినాయి, ఎక్కడికి వెళ్ళింది అనేది కంపల్సరీగా ఈ రానున్న ఎన్నికల సమయంలో ఆ నిజ దోషులు ఎవరో కూడా కంపల్సరీగా తెలియవలసిన అవసరం ఉంది. సో ఇప్పటికొక డ్రగ్స్ వలన ఇతను ఎంత ఆంధ్రప్రదేశ్ని నాశనం చేస్తున్నాడు. మనకి 5 ఏళ్లలో మనకి ఏమిచ్చాడు జగన్మోహన్ రెడ్డి? డ్రగ్స్ ఇచ్చాడు, రాజధాని లేని రాష్ట్రాన్ని ఇచ్చాడు, మాట్లాడే స్వేచ్ఛని హరించాడు, ప్రజలకు నిజాలు చెప్తే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని కూడా దారుణంగా దండించాడు. అంటే ఒక హింసారాజ్యాన్ని ఇచ్చాడు, ప్రజాస్వామ్య హక్కులు లేని రాజ్యాన్ని ఇచ్చాడు, రాజధాని లేని రాష్ట్రాన్ని ఇచ్చాడు. చెత్త మద్యం, ప్రొహిబిట్ చేసిన మాదక ద్రవ్యాల్ని ఇంటింటికి ఇంటింటికి సప్లై చేశాడు. చెప్పటం మీకు మేలు జరిగిందంటేనే నాకు ఓటేయండి అన్నాడు. ఎన్ని కుటుంబాల్లో కీడు జరిగింది ఇటువంటివి అనేది కూడా మగువులందరూ కూడా ఆలోచించి 10 సంవత్సరాల తర్వాత మీ బిడ్డ ఇవాళ స్కూల్ ఫీజు ఇచ్చాడు మా జగనన్న, నా అకౌంట్లో వేసాడు. ఇదివరకు చంద్రబాబు గారు ఇచ్చేవారు, కాలేజీకి కట్టేవారు. మావాడు ఏం చేస్తున్నాడు అంటే నా పాత పార్టీ ప్రెసిడెంటు మీకు మగువుల అకౌంట్లో వేసి వాళ్ళని అట్రాక్ట్ చేయాలని చెప్పి మాయ మాటలు చెప్పి చూస్తున్నాడు. కానీ వాళ్ళ భవిష్యత్తుని సర్వనాశనం చేస్తున్నాడు అన్న విషయం ముఖ్యంగా మహిళలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మహిళలారా మేల్కోండి. జగనన్న కొన్ని తరాల్ని సర్వనాశనం చేసే దిశగా ముందుకెళ్తున్నాడు. కొన్ని తరాలు బాగుపడాలి అంటే రేపు రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని అత్యధిక మెజారిటీతో, అంటే వారి సభ్యుల్ని, కూటమి సభ్యుల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నేను కోరుకుంటూ, రకరకాల ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. కొందరితో నిరాహార దీక్షలు చేస్తున్నారు, కొందరు ఆహార దీక్షలు చేస్తున్నారు.
డ్రామాలు జరుగుతున్నాయి. బెట్టింగ్ బ్యాచ్ వాళ్ళు డ్రామాలు ఆడుతున్నారు. ఏరియాలో బెట్టింగ్లు ఉంటాయి. సో బెట్టింగ్లో జూన్ 4 తర్వాత ఇవ్వాల్సిన డబ్బులు ఇప్పుడే ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ఒక 40 మంది ఉన్నారు బెట్టింగ్లో. ఒక్కొక్కడు నలుగురు నేసుకుని మేము పెట్రోల్ పోసుకుంటాం అంటే డబ్బులు పోతాయంటే పెట్రోల్ పోసుకుంటాం అని అంటున్నారా? మరి నిజంగా ప్రేమని అంటున్నారా? ఈ డ్రామాలన్నీ మీరు చూస్తున్నారు. టీవీ నేను ఉందా మాట్లాడా కూడా వాళ్ళతో ఇందాక. ఏంట్రా బాబు మీది స్టేట్ ఛానలా లేకపోతే ఉండి ఛానలా నాకు అర్థం కావట్లేదు. ఎంతసేపు ఉండి రామరాజు, రఘురామరాజు, శివరామరాజు ఇంకో గొడవ లేదేంట్రా మీకు అని చెప్పి కూడా అడగటం జరిగింది. సో ఇక్కడ ఏమీ లేదు, అంత ప్రశాంతంగానే ఉంది. ఎవరో కొంతమంది జూదగాళ్ళు ఏదో డ్రామాలు ఆడుకుంటున్నారు, తప్పు లేదు. వాళ్ళు డబ్బులు పోతున్నాయి కాబట్టి ఎవరి డబ్బులు ఎవడు పోగొట్టుకుంటాడు, మా డబ్బులు పోతున్నాయి కాబట్టి నా డబ్బులు పోతున్నాయని దీక్ష చేస్తే బాగోదు కాబట్టి.